Audio Jungle.
ఎవరో చూడంగానే వచ్చింది. ఎక్కడికక్కడ 175 నియోజకవర్గాల్లో కూడా ఇదే విధంగా ఎక్కడికక్కడ అబద్ధాలు చెప్పి ఒకసారి వేయండి ఒకసారి వేయండి అని ఓటు వేయించుకొని ఇచ్చిన మాటను ఏ నియోజకవర్గంలో కూడా అమలు చేయలేదు. దాంట్లో ఫస్ట్ చిలకలూరుపేట ఎడవల్లి భూములు, దళితుల భూములు, అది కూడా మీ బిడ్డను అంటాడు లేస్తే, మీ బిడ్డను అనే అర్హత కూడా లేదు. మీ బిడ్డను అనేటువంటి జగన్మోహన్ రెడ్డి దళితుల భూమికి ఏం చెప్పాడు? ఇప్పుడే మా రాజేష్ చూపించాడు వీడియో. ఆనాటి మాటలు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు, ఈరోజు ఏం చేశాడు? మరి అది నాలిక, మరి దాన్ని తాటిమట్టం ఏమంటారు దాన్ని?
తాటిమట్టనే.
ఏమయ్యా? ఇప్పుడు ఎడవల్లి భూములు, అది దళితుల భూములు. నువ్వేం చెప్పావు ఆనాడు? ఈనాడు నువ్వు చేసింది ఏంటి 5 ఏళ్లలో? వాళ్ళ భూములకు పట్టాలు ఏదైనా ఉంటే రద్దు చేసి మీ భూములు మీకు పట్టాలు ఇస్తానని చెప్పాడు. ఏం చేశాడు చివరికి? ఎకరాకి 8 లక్షలు, ఎకరాకి 25 లక్షలు ఇవ్వాలి. ఇవ్వాల్సింది ఇప్పుడు 25 లక్షలు కూడా కాదు అది. వాళ్ళ భూములు వాళ్ళకి ఇస్తే వాళ్ళు గ్రానైట్ చేసుకుంటారా ఏం చేసుకుంటారా అది వాళ్ళ ఇష్టం. నువ్వు మాట తప్పావు. మేము ప్రశ్నించేది దళితులకు ఇచ్చిన ఎడవల్లి భూముల విషయంలో మాట తప్పాడు, రేపు ఏమి సమాధానం చెప్తాడని మేము అడుగుతూ ఉన్నాం. మాట తప్పాడు, పట్టాలు ఇస్తానని. చివరికి భూములు కాజేసి ఒక కార్పొరేషన్ పెట్టి వాళ్ళ అనుమతులకి ఈ గ్రానైట్ క్వారీలు అంటగట్టేటువంటి దుర్మార్గపు ఆలోచన చేశారు. 2, టిడ్కో ఇళ్ళు 5 ఏళ్ళు అయింది, ఎందుకు ఇవ్వదా? 95% పూర్తయింది, 98% పూర్తయింది. ఎందుకు పేదవాడిని మోసం చేశారు? 5 ఏళ్ళు ఎందుకు ఇవ్వలేదు? 2% పని పూర్తి చేయడం చేత కాలేదా? ఎందుకు పూర్తి చేయలేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. పూర్తి చేసి 4512 ఇళ్లలో ఎందుకు పేదవాడు అక్కడ చేరి కాపురం చేసుకునేటువంటి వస్తువులు ఎందుకు క్రియేట్ చేయలేదని మేము అడుగుతా ఉన్నాం. 2% పనులు 98 నేనే పూర్తి చేశా. ఏం సమాధానం చెప్తారు? ఈ చిలకలూరుపేట 4512 ఇళ్ళు, అక్కడ 2000 ఏమో ఫౌండేషన్ వేసాం, అక్కడ 3000 శాంక్షన్ తెచ్చాం. 10,000 ఇళ్ళు ఈ చిలకలూరుపేటకు వచ్చి ఉంటే ఈరోజు పేదవాడికి ఇంటి స్థలం ఇల్లు అవసరం లేదు, అందరికి వచ్చి ఉండే. జగనన్న కాలనీలు అది ఒక అవినీతి, మొత్తం ఎకరాలకు డబ్బులు తీసుకోవడానికి తప్ప గుదేవరి పనులు ఎవరుంటారు పోయి.
మరి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏంటి? ఇక్కడ ఉన్న అవినీతి విడదల రజని పాత్ర ఏంటి? ఆ భూములు సమాధానం చెప్పాలి. పేదవాడి పేరిట 50 కోట్లు కాజేశారు ఈ నియోజకవర్గంలో. దీనికి సమాధానం చెప్పమంటున్నా నేను. అదేవిధంగా నాలుగోది, అన్నిటికన్నా చిలకలూరుపేట ప్రజలను మోసం చేసింది అమృత స్కీమ్. లింగంగుంటలో వచ్చినప్పుడు 65 కోట్లు, లేటెస్ట్ 1 ఇయర్ క్రితం, 1 ఇయర్ అయిందా, 65 కోట్లు శాంక్షన్ చేశారు. మా చెల్లెమ్మ అడిగిందని 65.